హాయ్ హలో ఫ్రెండ్స్, నేను వెంకటేష్ని. Welcome back to our channel. So మొన్న లైవ్ పెట్టినప్పుడు చాలామంది స్వాతితో కుకింగ్ వీడియో చేయించమని చెప్పారు కదా. ప్రజెంట్ అయితే తనతో కుకింగ్ వీడియో చేపిస్తున్నాను. అది కూడా ఏంటంటే తను బెండకాయ ఫ్రై చేస్తానని ఎప్పటి నుండో తింటా తింటా అంటే సరే బెండకాయ తెచ్చిపెట్టాను. ఆమె అయితే ఫ్రై చేస్తానన్నది. ఆల్రెడీ కుకింగ్ అయితే స్టార్ట్ చేసింది. చూడండి, చూపిస్తాను. ఏ హై చెప్.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్వాతిని. Welcome back to our channel. చిన్నట్టు చేస్తున్నాను, మరి ఎంతవరకు టేస్టీ ఉంటుందో చూడాలి.
యా, ఏమేమి వేసినావు ఇప్పుడు దాకా?
నూనె, అల్లం పేస్ట్ వేయచ్చు వేయకూడదు తెలియదు, బట్ నేను వేసాను.
తెలియకుండా ఎట్లా వేసినావు మరి నువ్వు?
తెలియనప్పుడే కదా నేర్చుకునేది.
కత్తెర పట్టుకో.
నాకు బ్యాలెన్స్ అవ్వట్లేదు అది పట్టుకుంటే.
ఎట్లా మరి? ఇట్లా తిప్పనా? ఇట్లా రివర్స్ తిప్పనా?
వద్దులే.
అంతేనా? ఫ్రైగా అయిపోయిందా? తినొచ్చా ఇప్పుడు?
అబ్బా, ఇదేనా ఫ్రై అంటే? ఇక తినొచ్చు.
తినొచ్చా?
ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేద్దాం.
దేనికోసం?
ఫ్రై అవ్వాలి కదా, అంత లోపలే అయిపోయిద్దా ఫ్రై?
నేను తినడానికి ఏమో అనుకున్నా అప్పుడే. అబ్బా, అలసిపోయినావుగా బాగా. అయ్యో, ఎప్పుడో ఒకసారి చేస్తే ఇట్లే ఉంటుంది. ఏమంటారు ఫ్రెండ్స్ మీరు కూడా?
అంతే. నేను ఈరోజు పూజ చేశాను చూడండి.
ఇంట్లో రోజు బంద్ చేస్తే. శనివారం కదా ఈరోజు, శనివారం పూజ చేసింది ఇంట్లో.
ఈ దీంతో ఐదు వారాలు.
ఐదు వారాలంట బాలాజీ పూజ చేస్తుంది మా మేడం.
సో అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను కొంచెం.
సో మొన్న లైవ్కి అయితే చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. ఇక మీ రెస్పాన్స్ కోసం అనేసి మేము మళ్ళీ వీడియోలు అనేది స్టార్ట్ చేస్తున్నాం. మీ సపోర్ట్ మాకు కావాలి. సో ఈమె చేసే ఇప్పుడు వంట నేను తింటానో తిననో నాకు తెలియదు.
నువ్వే అట్లంటే ఇంకేమైనా ఉందా?
టెన్ మినిట్స్ అన్నావు, మళ్ళీ ఇప్పుడే తిప్పుతున్నావు.
కింద కాలితే మళ్ళా
నల్లగా అవుతుంది. కాలితే కాదు, మాడిపోతుంది.
ఓకే ఓకే, మనకు రాదు కదా కొంచెం.
రాకపోతే ఉర్దూలో మాట్లాడు. కథం అయిపోయిందా? తినొచ్చా?
ఏడైంది నీ ఆరాటం ఏం చెప్పు.
ఆకలి అవుతుంది.
ఇప్పుడే కదా బెండకాయ.
ఏం గణేష్ హాయ్ చెప్పు అందరికి. ఇగో గుండు చేపించినావు కదా, మంచిగా కనపడట్లేదు కదా ఆమె. గుండు బాస్, గుండు బాస్,
చెప్పు చెప్పు.
గుండు బాస్. అందరికి హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్,
మంచిగా. అందరు ఎలా ఉన్నారు?
అందరు ఎలా ఉన్నారు?
బాగా జూమ్ చేస్తే
గణేష్ గురించి చెప్పమను పాపని. గణేష్ గురించి
నువ్వు చెప్పు, ఆమె ఎందుకు చెప్తుంది?
నాకు తెలియదు, పొద్దున్న చెప్పింది, నేను షాక్ అయ్యా.
బాబుడేసి కరెంట్ షాక్ కొట్టిందంట. వట్టే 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 బ్యూటీ, నువ్వు యాడ ఉంటే అన్నే డ్యూటీ. డాన్ డిండక్ డిండక్. అయ్యయ్యో ఈరోజు బాగా కష్టపడుతుంది. రేపు సండే స్పెషల్ ఏం చేద్దాం మరి?
పప్పు
పప్ప
పప్పు ఆలుగడ్డ
సండే సండే
మనం తినద్దు.
ఏంటి?
ఇంకా మూడు వారాలు రెండు వారాలు ఉన్నాయి,
నువ్వు తినకు, నేను తింటా.
బయట వెళ్ళి తినేసిరా.
నువ్వే బయటకు పోయి పూజ చేసుకోపో.
తప్పు అలా చేస్తారా అని
ఎన్నిసార్లు నేను బయటకు పోయి తినాలి మరి?
తప్పదు, మొక్కు మొక్కుకున్నాంగా.
రేపు సండే,
అయితే ఏంటి
రేపు సండే
సండేనే అయితే ఏంటి అంటున్నా.
I want chicken or mutton.
తీసుకోరా, వండి పెడతా.
రేపు సండే అయితే నేను చికెన్ తింటా.
నువ్వేం తింటావు డాడీ సండే?
ఒకసారి ఇట్రా బావా,
చికెన్ చికెన్
చికెన్నా? నీ ఓటు చికెనేనా? నా ఓటు చికెనే.
గగ్గగా గగిపడ్డది.
బావా
చెప్పు.
ఉప్పు ఇయ్యవా?
ఉప్పా?
ఇగో ఇక్కడ
డార్జిలింగ్లో అంతే, థోడా ఉప్పు పప్పు దేతా హై.
పసుపు కూడా వచ్చి
ఏమో అన్నీ పెడుతుంది ఇంగ్రీడియంట్స్, మరి తింటాను తిన్నాను. అంతా
మళ్ళీ లాస్ట్ కలవదు.
వామ్మో నేను తినా.
రేపు సండే అయితే రేపు లేటుగా లెగుతా.
ఏంటి?
రేపు సండే అయితే రేపు లేటుగా లెగుతా.
ఎందుకు?
లేటుగా అంటే ఇష్టం.
ఇష్టం, లేటుగా అంటే ఇష్టం.
డాడీ ఇట్రా, డాడీ ఇట్రా,
ఏంటి చెప్పు.
ఇచ్చుడు దేవుడు.
నువ్వు వీడియో ఆపు. ఇగో మనం వీడియో చేద్దాం దా, మనలో అందరం. దా, మమ్మీ దగ్గర పోతుందా లే. ఆపు. ఏంటది?
Sun.
Sun, sun
This is my son.
smile, sun కాదు స్మైల్. మీ మమ్మీ ఏం వండుతుందో చూద్దాం బా.
చూద్దాం ఇవాళ కూర కూరగా కూర కూరగా
చేయి కాలింది నాకు.
ఏడి ఇదా నొప్పి లేస్తున్నారు
అయ్యయ్యో
పాప మమ్మ.
బాబు డిష్
ఆకలి పాప కూడా పాప.
జరుగు బేట, పడుతూ మళ్ళీ జరుగు జరుగు జరుగు. ఈరోజు మనం
అమ్మ నాకు ఇది ఇచ్చింది.
ఈరోజు మనం తిందాంలే.
అమ్మ నాకు ఇది ఇచ్చింది.
కరుంగులి మాలనా తీసేయి, అది నీకు పెద్ద కనబడుతుంది డాడీ, అది
ఏం కాదు, ఏం కాదు నాకు, ఏం కాదు.
తీసేయి, వద్దులే. స్కూల్లో ఏం చెప్పారు చెప్పు వినాయకుడి గురించి?
పార్వతి శివుడు. పార్వతి మట్టితో.
తర్వాత కొంచెం వచ్చిందంటవా లాస్ట్కి?
కొన్ని పల్లీలు కూడా వేస్తున్నాను.
కొన్ని అయినా
కొన్ని అంటే చా దానికి సరిపడా.
తింటామా ఈరోజు?
తింటావులే
తింటావా?
అంతే, తినాల్సిందే, తప్పదు.
తప్పదు తప్పదు తప్పదు, ఏమొండినా తినే బతుకులు తప్పవు, తినకపోతే కడుపు కాలి సావాలా.
చీమ గణపతి మొత్తం మాడిపోయిందమ్మా. ఫ్రై ఇట్లే ఉంటుందంటవా? అసలు ఆడ ఫ్రై లేదా?
అదే ఎందుకు లేదు,
పిక్కే
నాకు వచ్చినట్టు చేసిన
చేయడం ఎందుకు మరి?
తినాలనిపించి.
కారం ఎందుకు మళ్ళా?
కారం వేయద్దా?
ఏమో నాకేం తెలుసు. ఏమో సార్ నాకు కనబడదు,
ఏమో, వెయ్యాలో వేయకూడదో తెలియదు.
తెలియదు. వేసేస్తున్నా.
ఒకవేళ వేయకూడదు అంటే కామెంట్ చేయండి, వేయచ్చు అంటే
నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం వేయకుండా మళ్ళీ నేర్చుకుంటుంది.
ఏమేమి వేసుకోవాలి ఫ్రైకి అది అని నాకు కామెంట్ చేయండి, నేను అలా చేస్తాను. బట్ బ్యాడ్ కామెంట్స్ మాత్రం చేయకండి, ఎందుకంటే నాకు వచ్చినట్టు నేను చేస్తున్నా.
బ్యాడ్స్ కామెంట్ చేస్తే మళ్ళీ ఎరగదు. ఏ ఏందది ఆయిల్ అంత పెడతారా? నేను చెప్తానే ఉన్నా కదా,
ఇందాక అసలు ఆయిలే కనిపించలే, ఇప్పుడు చూడు. ఏం కాదు, నేను తినేస్తాను.
నువ్వే తిను, నేనే తినా. ఏంది మొత్తం మాడిపోయింది, నేను తినబా.